Welcome to MASS TV. Ashadha Pournami సందర్భంగా శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర వారి దేవస్థానంలో 8 టన్నుల కాయగూరలతో అమ్మవారిని శాకంబరిగా అలంకరించడం జరుగుతుందని ఆలయ ఈవో సిహెచ్ విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం ఆలయంలోని శాకాంబరి అవతారం సంబంధించిన ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏడాది ఆషాఢ మాసం పౌర్ణమి సందర్భంగా అమ్మవారిని శాకంబరిగా అలంకరించడం జరుగుతుందన్నారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు సూచన మేరకు ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ ఏడాది ఆదివారం అమ్మవారిని శాకంబరిగా భక్తులకు దర్శనమిస్తారన్నారు. దాతల సహకారంతో భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేస్తామన్నారు.
వచ్చానండి, వచ్చింది కదండి.
కాకినాడ జిల్లా కాకినాడ నగరం సూర్యారావుపేటలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రతి ఏటా ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ అమ్మవారి ఆలయాన్నంతా కూడా వివిధ రకాలైన కూరగాయల, ఆకుకూరలు, పండ్లతో సర్వాంగ సుందరంగా శాకాంబరి అలంకారంలో అలంకరించడం ఒక ఆనవాయితీగా వస్తున్న తరుణంలో ఈ సంవత్సరం అనగా రేపటి రోజున 21వ తేదీ ఆదివారం నాడు ఈ యొక్క అమ్మవారిని శాకాంబరి అలంకారంలో అలంకరించనున్నట్లు భక్తులు తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క శాకాంబరి అలంకారంలో భాగంగా భక్తులు కూడా పాలు పంచుకోవాలనే సదుద్దేశంతో స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ వనమాడి కొండబాబు గారు, వెంకటేశ్వరరావు గారు సూచనలు సలహాల మేరకు పూర్తిగా కూడా ఇక్కడ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకూడదన్న సదుద్దేశంతో రేపటి రోజున దాతల యొక్క సహాయ సహకారాలతో ప్రసాద వితరణ, అదేవిధంగా సుమారు ఒక 300 నుంచి 400 మందికి అన్నదాన కార్యక్రమం పెద్ద ఎత్తున చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసి ఉన్నాం. ఈ యొక్క శాకాంబరి అలంకారంలో భాగంగా సుమారు ఇక్కడ మాకు దాతలు మరియు దేవాదాయ సంయుక్త ఆధ్వర్యంలో ఇక్కడ సుమారు 6 నుంచి 7 టన్నుల కూరగాయలు ఇప్పటికే కొనుగోలు చేయడం జరిగింది. ఈ యొక్క కూరగాయలు, ఆకుకూరలు కూడా పూర్తిగా అమ్మవారి యొక్క ఆలయాన్ని, అదేవిధంగా అమ్మవారి అలంకరణకు పూర్తిగా వినియోగిస్తామని, అదేవిధంగా ఈ రోజున మేము గతంలో ఇక్కడ బాలపూజ అనే కార్యక్రమం ఒకటి జరుగుతూ ఉండేది. కరోనా కారణంగా ఆ కార్యక్రమాన్ని తాత్కాలికంగా నిలిపివేసిన పిదప గత నెల నుంచి కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క బాలపూజ కార్యక్రమం కూడా ప్రారంభించడం జరిగింది. అది ఆషాఢం కాలంలోనే కాకుండా ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి రోజున బాలపూజ నిర్వహించడం ఒక ఆనవాయితీగా వస్తుంది. అది ఈ రోజు రాత్రి ఇక్కడ సుమారు 7:30 గంటల ప్రాంతంలో బాలపూజ జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మాకు దాతలు, అదేవిధంగా దేవాదాయ సంయుక్త ఆధ్వర్యంలో ఇక్కడ 6 టన్నుల నుంచి 8 టన్నుల వరకు కూడా కూరగాయల శాకాంబరి అలంకారానికి వినియోగించడం జరుగుతుందని తెలియజేసుకుంటూ, ఈ యొక్క రేపటి రోజున ఉదయం 6 గంటల నుంచి కూడా అమ్మవారి శాకాంబరి అలంకారంలో దర్శనమిస్తారు కాబట్టి భక్తులందరూ కూడా శ్రీ అమ్మవారిని శాకాంబరిగా దర్శించి అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా మా ఆలయం తరపున భక్తజనకోటికి ఆహ్వానం పలుకుతున్నాం.